సో లైన్లో అప్లై చేసిన వారు చాలామందికి రకరకాల డౌట్లు ఉన్నాయి. కాకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్కీము అప్లై చేసుకోవాలి, వచ్చిన తర్వాత చూద్దామని కొంతమంది, చాలామందికి డౌట్లు ఉన్నా కూడా నేను ఓపెన్ అయితే నాకేమైనా ప్రాబ్లం అవుతుందేమని కొంతమంది, ఇట్లా ఎవరి ఆలోచనలతో వాళ్ళు ఉన్నారు. చాలామంది ఇక్కడ ఓనర్స్ ఉన్నారు, ఓనర్స్ కంటే ఎక్కువగా రెంటర్స్ ఉన్నారు, డౌట్లు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ అప్లికేషన్ ఫామ్లో చాలామందికి సరిగ్గా లేవు. ఎగ్జాంపుల్, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇల్లు ఇస్తామని లేదు, కట్టుకోవడానికి ఆర్థిక సాయం చేస్తామని చెప్తున్నారు. ఇలాంటి చాలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మహిళలు చెప్తున్నమాట. మనతో పాటు కొంతమంది మగవాళ్ళు కూడా ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు జనార్దన్, తుపాకుల జనార్దన్.
సో అభయహస్తం అప్లై చేసుకున్నట్టున్నారు.
అప్లై చేద్దామని వచ్చినాను, ఇప్పుడు అప్లికేషన్ తీసుకున్నాను. అదే చదువుతుంటే చాలా డౌట్స్ వస్తున్నాయి, మరి ఎట్లా అని. ఇప్పుడు రేషన్ కార్డ్ నంబర్ అంటారు, రేషన్ కార్డ్ నంబర్ రేషన్ కార్డే లేదు. రేషన్ కార్డు లేని వాళ్ళు నంబర్ ఎక్కడికి తీసుకొస్తారు? First point. Second point, కుటుంబ క్రమంగా మొత్తం కుటుంబ సభ్యులు అందరికీ రాయమంటున్నారు, డీటెయిల్స్ అందరు రాయమంటున్నారు. ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేయూత ఉండదు, ఎవరు ఆర్థికంగా ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు. ఆ తల్లిదండ్రితో పాటు పిల్లలది కూడా రేషన్ కార్డులో గతంలో ఉన్నది. సో వాళ్ళందరూ ఇంక్లూడ్ చేసి రాస్తే పిల్లలకి ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఏదో ఉంటాడు. ఇప్పుడు ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టినా IT కట్టినా వాళ్ళకి లేదంటున్నారు. సో మరి తల్లిదండ్రులు కూడా దెబ్బతింటారు కదా అట్లా. ఇప్పుడు తల్లిదండ్రులకు ఆసరా పింఛన్ అనేది రాకుండా
డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి, గవర్నమెంట్ దగ్గర ఉంటాయి కదా, ఎవరు ఏం చేస్తున్నారు?
ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మళ్ళీ కుటుంబ ఆదాయం అనేసరికి పిల్లల చూసేసరికి పెరిగిపోతుంది. తల్లిదండ్రులకి అనేది ఆదాయం ఉండదు, ఓన్లీ పిల్లలకే ఉంటుంది.
ఇవి ఇన్కమ్ సర్టిఫికేట్లో అప్లై చేసుకున్న వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా ఈ డీటెయిల్స్ వల్ల?
అసలు ఇన్కమ్ సర్టిఫికేట్ అడగనే లేదు పాపం, ఎవరు చెప్పారో తెలియదు, ఆ సోషల్ మీడియాలో ఎట్లా వచ్చిందో తెలియదు. ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఆడవాళ్ళంతా పాపం రోడ్ల మీద తిరుగుతున్నారు ఇప్పటికే. ఇది ఒకటి. రెండోది, దీంట్లో ఎన్ని అంటే ఒక్కటి కాదండి ఉన్నవి. ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తామని ఆర్థిక సాయము, 500కే గ్యాస్ సిలిండర్ అన్నారు. ఓకే, ఒక ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉంటారు, ఒక తల్లి ఉంటారు, ఒక తల్లిదండ్రులు ఉంటారు, మామ అత్త ఉంటారు, నలుగురు ఉంటారు ఆడవాళ్ళు. మరి నలుగురికి అప్లికబుల్ ఇది? నలుగురికి 2500 ఇస్తారా గరీబ్ వాళ్ళు అయితే? మళ్ళీ నలుగురికి 4 కనెక్షన్లు ఉంటాయి గ్యాస్ సిలిండర్, మరి నలుగురికి ఇస్తారా? మళ్ళీ లేదు, ఒక ఫ్యామిలీ కాకుండా టెనెంట్స్ ఉంటారు, ఆ టెనెంట్స్కి కూడా వర్తిస్తుందా? సేమ్ హౌస్ నెంబర్ మీద, ఒకటే హౌస్ నెంబర్ మీద ఉంటాయి కనెక్షన్స్ అందరికీ. ఆ ఒకటే హౌస్ నెంబర్ మీద మరి అలా గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, ఇది ఆర్థిక సాయం కానీ వస్తుందా? రెండోది. మూడోది, ఈ ఇప్పుడు ఈ ఉద్యమకారులు వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు ఉద్యమం చేసిన 250 గజాలు ఇస్తామంటున్నారు.
250 గజాలు మంచి పథకమే కదా.
మంచి పథకమే, చాలా మంచి పథకం. కానీ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ రాయమంటున్నారో, జైలు పేరు రాయమంటున్నారో, జైలుకి వెళ్ళిన వాళ్ళు కాకుండా ఉద్యమాలు చేసినప్పుడు ఏమవుతుందంటే, ఒక ఉద్యమం చేసినప్పుడు ఒక 10 మందో 20 మందో కలిసి చేస్తారు. దాంట్లో ముఖ్యంగా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ముగ్గురో నలుగురో ఇద్దరో వాళ్ళ మీద కేసు అయితే మిగతా వాళ్ళ అనుచరుల మీద ఎవరి మీద కేసు కాదు. సో వాళ్ళకు అంటే ఇప్పుడు వాళ్ళకే వస్తుంది, లీడర్లకి ఆర్థికంగా ఉన్నోడే కేసు వేసుకోడు.
అంటే ఉన్నోని పైన కేసు అవుతుంది, ఆర్థికంగా ఉన్నోని పైన.
ఎందుకంటే రేపు పొద్దున ఫేస్ చేయాలి కదా, ఏ సర్కమ్స్టెన్సెస్ అయినా ఫేస్ చేయాలి కాబట్టి ఉన్నోడు వేసుకుంటాడు. సో మళ్ళీ ఉన్నోనికే కేసు ఉన్నది, ఉన్నోని మీదే 250 గజాలు ఇస్తాం, గరీబోనికి ఇవ్వమంటున్నారు. ఇక్కడ పరిస్థితి వాళ్ళ మీద కేసు కాదు పాపం, ఎఫ్ఐఆర్ కాదు ఎవరి మీద, వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
అంటే భయపడతారు వాళ్ళు కూడా చేసుకోవాలని.
అప్పట్లో భయపడ్డారు, మాకు ఆర్థికంగా బలంగా లేం కాబట్టి భయపడ్డారు.
అంటే ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలుసా అంటారు ఇవన్నీ?
తెలిసి ఉండాలి. బహుశా నాలెడ్జ్ ఉన్న ముఖ్యమంత్రి అనుకుంటున్నాము, మరి ఇవన్నీ తెలిసి ఉండి మళ్ళీ మీరు అన్ని రెక్టిఫికేషన్ చేయాల్సింది కదా.
అంటే తెలిసే చేసిండొచ్చు అంటారా?
తెలిసే చేసింది కదా. ఇప్పుడు తెలుసు కదా, రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమాలు చేసిండు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద కొన్ని కేసులు ఉన్నాయి. సో ఆయనతో పాటు ఉన్న ఉద్యమంలో ఉన్న వాళ్ళందరి మీద కేసులు అయితే లేవు కదా. ఆయన మీద మేజర్గా ఆయనే ఏమని కాబట్టి ఆయన మీద కేసు ఉంటుంది. సో అట్లా కేసులు ఉన్న వాళ్ళందరూ అంటే వాళ్ళకి రాదు కదా పాపం. ఇప్పుడు వెనక ఉన్న ఉద్యమకారులు ఏంది పరిస్థితి? సో మీరు వేరే రకంగా ప్రూఫ్ తీసుకోండి, ఎంక్వైరీ చేయండి, చుట్టుపక్కల అడగండి, వారు ఉద్యమకారులా కాదా తెలుసుకొని చేయండి అని మీ ఛానల్ రూపంగా మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకున్నాం. ఇంకోటి 200 యూనిట్లు సేమ్ ఇది మళ్ళీ సేమ్ అదే పరిస్థితి. టెనెంట్స్ ఉంటారు, ఒక ఇంట్లో 4 కుటుంబాలు, ఒకటే హౌస్ నెంబర్ మీద 4 కుటుంబాలు, తల్లి తండ్రి పిల్లలు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎలాగా? ఇప్పుడు ఒక్కో ఇంట్లో 3 మీటర్లు 4 మీటర్లు ఉంటాయి. ఒక్కో మీటర్కి 200 యూనిట్లు లోపల ఉంటే వాళ్ళందరికీ ఇస్తారా, లేదా ఒకటే ఇంటికి ఒకటే మీటర్ ఇస్తారా? ఆ క్లారిటీ రావాలి ఇక్కడ. అదొకటి మాత్రం చాలా డీటెయిల్గా చాలా అంటే చాలా అంటే ఇప్పుడు ఏదో ఇచ్చిర్రు, ఇది ఎట్లుందంటే అప్లికేషన్ ఇప్పుడు పబ్లిక్ కూడా స్పందన ఎట్లుందంటే సరే గవర్నమెంట్ పెడుతుంది మేము ఏదో ఇచ్చేద్దాము అని వస్తున్నారు తప్ప దాంట్లో వాళ్ళకి క్లారిటీ లేదు, కనీసం తీసుకునే వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. వాళ్ళు ఏమైనా డౌట్ అడిగినా చెప్పలేని పరిస్థితిలో ఉంటున్నారు. వాళ్ళకు లేదు, వీళ్ళకు కూడా లేదు, ఇచ్చే వాళ్ళకి లేదు. ఏంటంటే గవర్నమెంట్ చెప్తున్నారు కాబట్టి ఇచ్చేయాలి, గవర్నమెంట్ స్కీమ్ మళ్ళీ రాదేమో, మళ్ళీ 6 తారీఖు అయిపోతే రాదేమో. దానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, ఏది 6 తారీఖు అయిపోయినా మళ్ళీ అక్కడెక్కడ తీసుకుంటామని చెప్పారు. కానీ పబ్లిక్లో అపోహ మాత్రం పోవట్లేదు ఇంకా.
ఇది 6 తారీఖు తర్వాత ఎప్పటివరకు అంటే ఏమనిపించింది మీకు 6 తారీఖు అన్న వరకు?
6 తారీఖు అనే వరకే కదండి ఒకసారి మొత్తం ఇట్లా అన్నీ నిండిపోతున్నాయి సభలు అక్కడ.
ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్తున్నారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉన్న ఇప్పుడు మహాలక్ష్మి కింద బస్ పాస్ ఏదైతే ఉందో, బస్ ఫ్రీ బస్ ఉందో, ఇతర రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి పాపం వాళ్ళ కూలీలు లేబర్లు, కానీ ఆధార్ కార్డు అక్కడ ఉండేసరికి వాళ్ళకి ఇవ్వము అంటున్నారు. అది కూడా కొంచెం పరిగణలోకి తీసుకోవాలి. ఎవరైనా సరే ఏదున్నా సరే ప్రభుత్వ పథకాలు అనేది ఒక గరీబోనికి వాంటెడ్ నీడీ పర్సన్స్కి రావాలనేది మా యొక్క demand.
Right, thank you.
Thank you.
Apply చేసుకున్నారా?
ఇవాళ చేయాల.
ఇయ్యలే.
ఇవాళ.
ఏం చేసిరు అప్పటి నుంచి? లైన్ కట్టలేదా?
ఏ కుదరలేదండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది? ఏం అప్లై చేసుకున్నారు ఎక్కువగా మీరు?
ఏదంటే పింఛను ఇప్పుడు 50 ఏళ్ళు దాటినాయి కదా! పింఛను గానీ, రేషన్ కార్డు లేదు మాకు. ఇక మరి ఇంకేమేమో ఉంటాయి గదా!
ఎట్లా అనిపిస్తుంది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత స్కీములు పెట్టడము ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంతా కొత్తే కదండీ! ఇప్పుడు ఏం తెలుస్తది? కొత్తగే ఉంది గదా! ఏమి తెలవదు ఇప్పటికి. తర్వాత తర్వాత ముందు ముందు తెలుస్తది.
నెల రోజులు గడిచింది ఇవాళకి రిజల్ట్ వచ్చి అంటే నిన్ననే 3 తారీఖు అయిపోయింది కదా.
హ్మ్. అవును. ముందు ముందు తెలుస్తదేమో మరి ఇప్పుడు మనం ఏం చెప్పగలుగుతాం? హ్మ్.
ఓకే, ముఖ్యంగా ఈ ఫారం నింపారు కదా, నింపేటప్పుడు ఏమనిపించింది? ఏమన్నా చేంజెస్ ఉంటే బాగుండు అనిపించింది?
వస్తదని ఆశ ఉంటది కదండీ! అది. వస్తది, ఎవరికైనా వస్తదని ఆశ ఉంటది. ఇక తర్వాత పరిస్థితులు ఎట్లుంటాయో ఇగ చెప్పలేము గదా! గవర్నమెంట్ చేతిలో ఉంటది అదంతా.
సరే అండి.
హ్మ్.
అవసరమైతే ఆయనకే చెప్తాం, మీకు ఎందుకంటే.
రోడ్డు పైన ఇట్లా కూర్చోటం.
ఆయనకు ఎంఏ మంత్రి ఇయ్యరనా, కానీ బాగా ట్రై చేస్తుంది.
ఏ ఈక్వేషన్
ఏ ముగ్గురు ఉన్నారు, ఫిరోజ్ ఖాన్ ఉండు, అంజన్ కుమార్ యాదవ్ ఉండు.
ఒకటి ఏంటంటే ఆయన ఏమనుకుంటున్నా సిటీలో ఎవరు లేరు, సిటీలో ఎవరు లేరు, సిటీలో కాంగ్రెస్లో ఎవరు లేకుండా ఉంటారు.
ఎందుకు లేరన్న? అంజన్ కుమార్ యాదవ్ లేడా? ఫిరోజ్ ఖాన్ ఉన్నాడు. అంటే మినిస్టర్ కన్నా ఆ లెవెల్ ముగ్గురు ఉన్నారు. మధుయాష్కి ఇక్కడ ఎంబడే ఉన్నాడు రేవంత్ రెడ్డికి, అంజన్ కుమార్ యాదవ్ ఎంబడే ఉండే.
మధుయాష్కి చైర్మన్, క్యాంపెయిన్ చైర్మన్ ఆయన, ప్రచార కమిటీ చైర్మన్.
ఈయన ఏంటంటే పైసలు ఎక్కువ సంపాదించి
బాన్ అండ్ బాట్ కాంగ్రెస్ వీళ్ళంతా వీళ్ళ లెక్క కాదు కదా. ఇప్పుడే పోయిన వాళ్ళు కాదు.
ఫిరోజ్ ఖాన్ ఇక్కడికి వచ్చిన ఏ లేవు బాబాయ్, బిల్లున్నా ఒక ఫామ్ ఇవ్వ, ఇంకోటి ఇది బాబాయ్ లేవే సంతన అడుగురా. అదే క్యాష్ కావాలా? క్యాషా ఆన్లైనా? సరే చూస్తా. ఓకే సరే సరే చూస్తా. తీసుకున్నావారా? తీసుకున్నాను. ఉన్నా ఇంకా ఇంకోటి కావాలి నాకు, మనకే. సరే సరే అక్క, వెరిఫికేషన్ ఇంటికి వస్తారు అక్క. నాలుగు పెట్టాం వెరిఫికేషన్.
జిరాక్స్ అందరి
అందరూ వస్తాం కానీ పెట్టాం, పెట్టే ఏం కాదు, అన్నదే పెట్టాలా?
అదే
మీదే ఒకసారి అడుగుతా. ఇది ఫోటో ఓన్లీ పెట్టాలా? ఇంటి ఓనర్ అంటే ఈమెది పెట్టాలా, ఆయన పెట్టాలా?
మా హస్బెండ్ది ఫోటో, నేమ్ డీటెయిల్స్
ఈమెదే. అవునా?
మీది నింపండి.
అతనివా? అతనివి కాదా?
అదేంది మళ్ళీ ఇంటి యజమాని అంటే?
అంటే ఇది లేడీస్ పేరు పైనే కదా, ప్రత్యేకంగా అమ్మాయిలకే కదా.
ఇంటి యజమాని అతనే కదా.
ఇందులో ఉన్నది ఏంటి ఆప్షన్ మొత్తం అందరికి అమ్మాయిలదే మొత్తం ఇక్కడ అంత ఉన్నది.
అవును.
మహాలక్ష్మి,
మరి ఇంటి యజమాని అనేసి ఇచ్చారు కదా మరి ఇక్కడ
మహాలక్ష్మి, గ్యాస్ ఎక్కడ దరఖాస్తు.
ఇందిరమ్మ ఇల్లు. కానీ
ఇంటి యజమాని అంటే మనము లేడీస్ ఫస్ట్ లేడీస్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు.
కుటుంబ వివరాలు
వాళ్ళకి ఇది కరెంటు బిల్లు సంబంధించి అది మన మొగోళ్ళ పేరు మీద
మీరే
అది ఓనర్ ఉంటది కదా.
ఉంటుంది,
అది నడుస్తుంది పేరే లేడీసే పెట్టండి,
లేడీసే పెట్టాలంటారా? ఇప్పుడు మా ఇంట్లో లేడీస్ లేరు, మళ్ళీ ఎట్లా నేనే పెట్టాలి?
మీరే పెట్టేసండి.
లేకపోతే అంటే చెల్లుంది,
ఎందుకు పాప అమ్మాయి ఉందిగా, చెల్లి పేరు పెట్టు,
చెల్లి ఉంది కదా, చెల్లెది పెట్టు.
చెల్లెది పెట్టాలా?
చెల్లిది పెట్టండి. మీది ఇక్కడ ఆల్రెడీ డీటెయిల్స్ ఇస్తున్నాం కదా మనము.
సో ఇప్పుడు డీటెయిల్స్
అని అది అందరి దగ్గర డీటెయిల్స్ ఇస్తున్నాం కదా.
అరే విజువల్స్ అయిపోయినాయా? పోదాం దామలా బాయ్, మొత్తం నడిపిస్తున్నావు
నేనేం నడిపిస్తున్నా బాయ్.
పైసలు వసూలు చేస్తారంట్రా ఫామ్లకి 50 అన్న.
ఏడా
దా పోదాం అన్న.
కావాలంటే ఎప్పుడు నేను క్రియేట్ చేస్తాను.
ఇంకొంటారా అన్న మనలో?
వస్తురు
ఒక ముగ్గురు నలుగురు ఉంటే బాగుంటుంది.
వస్తురు సార్ వస్తురు.
మచ్చా ఎవరు వస్తారా?
సార్ మా సార్.
సాయిశంకర్ అన్న తీసుకోవా ఈడికి రా రైల్వే స్టేషన్ నేరేడ్మెట్ పేరు.
అరే మన నేరేడ్మెట్ పేరు వచ్చినందుకు స్టేటస్ లేదు నిన్న.
ఇక్కడ మళ్ళీ లేడీస్ పెట్టాలంటారు కన్నా ఫోటో.
లేడీస్
ఫోటో అంటే ఇంటి పెద్ద, నువ్వు లేడీ పేరు మీద పెట్టుకునే లేడీ పేరు ఉంటే జెంట్స్ పేరు పెట్టుకుని
ఇంటి పెద్దల్లో ఇద్దరిలో ఒకరిలో
జెంట్స్ పేరు పెట్టుకుంటే జెంట్స్.
జెంట్స్.
వాళ్ళు
కానీ లేడీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా జెంట్స్ కంటే.
అన్నీ అట్లా అనుకుంటే పెడుతున్నారు అందరు. కానీ
ఏ అంత
వాస్తవానికి అయితే అదే కదా.
ఏపీలో అయితే లేడీస్ ఎక్కువ ఉంటారు.
ఏమో దీన్ని మూడు తెలుస్తుంది కొన్ని రోజులైనాక. దీని గురించి ధర్నా కూడా అవుతుంది మళ్ళీ ఇవ్వకపోతే
ధర్నా చేయాలి మళ్ళీ మనమే.
ధర్నాలు.